దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చాలా ప్రతిష్టాత్మకంగా మరి అధికారులు తీసుకోవటం వల్ల బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఎస్పెషల్లీ విజయవాడ నగరపాలక సంస్థల కమిషనర్ గారు ధ్యాన్ చంద్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ కనపరచడం వల్ల ప్రతి మూడో శనివారం ఒక స్పెషల్ ప్రోగ్రాం, ఒక కార్యక్రమం తీసుకొని ప్రజల్లో అవేర్నెస్, మోటివేషన్ తీసుకోవటం జరిగింది. ఈరోజు హీట్ the beat అనే కార్యక్రమం తీసుకొని దాన్ని పెద్ద ఎత్తున ప్రజలకి చైతన్యపరిచి ఆ ఎండ వేడి నుంచి ఎలా కాపాడుకోవాలి, దానికి ప్రభుత్వం చేపడుతున్నటువంటి చర్యలు ఏంటి. ఇప్పుడు చలివేంద్రాలు పెట్టాం, మజ్జిగ పంపిణీ చేస్తున్నాం. దాదాపు విజయవాడ నగరంలో 84 చలివేంద్రాలు పెడతాం జరిగింది. ఇలా అన్ని చోట్ల వాటర్ సప్లై కానీ, అలాగే ప్రజలకి మరి జాగ్రత్తలు తీసుకోవటం కానీ, అలాగే రూఫ్ గార్డెన్స్ కానీ అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాం. సమర్థవంతమైన అధికారులు ఉండటం వల్ల విజయవాడలో బ్రహ్మాండంగా చేయగలుగుతా ఉన్నాం. ఇవాళ మన సిసిఎల్ఏ కమిషనర్ గారు జయలక్ష్మి గారు కూడా ఇవాళ డిస్ట్రిక్ట్ స్పెషల్ ఆఫీసర్ కదా, ఇన్ఛార్జ్ ఆఫీసర్గా ఆమె కూడా చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. బ్రహ్మాండంగా నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో, అధికారుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. భవిష్యత్తులో కూడా దీన్ని కొనసాగిస్తాం. మురికి లేనటువంటి విజయవాడ నగరంగా శుభ్రంగా పరిశుభ్రంగా ఉండటానికి ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి పనిచేస్తాం తెలియజేస్తాం.